హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను పల్లీలు అటుకులతో బర్ఫీ చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. హెల్దీగా టేస్టీగా కొంచెం నెయ్యితో చేసుకోవచ్చు. ఈ అటుకులతో చేసాము కాబట్టి నైవేద్యానిగా పెట్టుకోవచ్చు. చూడండి ఎలా చేయాలో.
ఒక గ్లాసు పల్లీలు దోరగా వేయించుకోవాలి, మాడకుండా దోరగా బాగా వేయించుకోవాలి. ఇలా పల్లీలు వేయించుకోవాలి. అర్థం కాకపోతే ఇట్లా తీసి చూసుకోండి, తెలిసిపోతుంది. ఇట్లా అంటే పొట్టు వచ్చేసింది చూడండి. కొంచెం లోపల రోస్ట్గా ఉంటుంది, అప్పుడు అయిపోయినట్టు. దించేసుకున్నాం. ఈ చల్లారిన తర్వాత పొట్టు తీసుకోవాలి. అటుకులు కూడా ఒక గ్లాసు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇట్లా క్రిస్పీగా అయినాక దించేయాలి. స్టవ్ బంద్ చేస్తున్నా. నేను ఇలా పొట్టు తీసాను. పూర్తి తీయాలని ఏం లేదు, ఉన్నా పర్వాలేదు. కొంచెం మిక్సీకి వేసి రవ్వ రవ్వగా చేసుకొని రావాలి. పేస్ట్ లాగా పౌడర్ లాగా చేయకూడదు. పంటి కింద పడుతుంటే బాగా టేస్ట్ ఉంటుంది అంటే రవ్వ రవ్వలాగా చేసుకొని రావాలి. ఇలా పలుకులు పలుకులుగా చేసుకోవాలన్నమాట. ఈ అటుకులు కూడా రవ్వ రవ్వగా పట్టుకోవాలి. అటుకులు కూడా ఇట్లా రవ్వ రవ్వగా పట్టుకోవచ్చు అనమాట. నేను గ్లాస్ కొద్దిగా తక్కువ బెల్లం వేసుకుంటున్నాను. మీరు స్వీట్ తినే వాళ్ళైతే ఫుల్ కూడా వేసుకోవచ్చు. నీళ్ళు ఒక గ్లాసు. బెల్లం నీట్గా ఉందండి, పుల్లలు ఇసుక ఏం లేదు. అట్లుంటే అయినా మీరు కరిగిన తర్వాత, బెల్లం కరిగిన తర్వాత వడబోసుకోవాలి. బెల్లం నీట్గా ఉంది కాబట్టి నేను వడబోయడం లేదు.
ట్రేకి కొద్దిగా ఆయిల్ అప్లై చేస్తున్నా. మన ట్రే అంతా అప్లై చేయాల్సిన అవసరం లే. మనం చేసుకునే క్వాంటిటీ బట్టి మనం అప్లై చేసుకోవచ్చు. నేను కొంచెమే కాబట్టి సగమే అప్లై చేశాను ఆయిల్, నెయ్యి.
పాకం ఏమి రావాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. కొద్దిగా ఉంది బెల్లము. బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు పల్లి పొడి వేస్తున్నా.
కొంచెం దగ్గర పడిన తర్వాత అటుకుల పొడి పోయాలి. చూడు, కొద్దిగా దగ్గర పడింది కదా. ఈ అటుకుల పొడి వేస్తున్నా. దగ్గర పడింది చూడండి, ఇట్లా దగ్గర కొంచెం దగ్గర పడిన తర్వాత ఈ అటుకుల పొడి పోసేయాలి. సిమ్లో పెట్టుకోవాలి ఇప్పుడు, మాడకుండా. 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇట్లా బాగా కలిసిన తర్వాత ఇట్లా బాగా దగ్గర పడిన తర్వాత, దగ్గర పడింది కదా బాగా, స్టవ్ బంద్ చేస్తున్నా. ట్రేలో వేసుకుందాం. మేమిద్దరమే ఉన్నామండి, అందుకే కొంచెం చేశాను. మేము ఎక్కువ కూడా తినకూడదు. చల్లారింది. మనం కావాలంటే లడ్డు లాగైనా చేసుకోవచ్చు, బర్ఫీ లాగైనా చేసుకోవచ్చు. ఎంతో ఆరోగ్యకరమైన బర్ఫీ అండి ఇది. మామూలు బర్ఫీ అంటే నెయ్యి ఎక్కువ ఉంటుంది కదా, దీంట్లో ఎక్కువ కూడా నెయ్యి పట్టదు. పల్లీలు అటుకులు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. చూడండి ఎంత స్మూత్గా ఎంత బాగుందో, చాలా టేస్టీ కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇది నైవేద్యాలు కూడా పెట్టుకోవచ్చు అనమాట. లక్ష్మీదేవి కానీ విష్ణుమూర్తి కానీ ఎవరికైనా నైవేద్యం పెట్టుకోవచ్చు. అటుకులు పల్లీలు కదా, బాగుంటుంది. ఇలా చేసుకోవచ్చు, ఈజీగా 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి.